ఒక్క అడుగు, ఒక్క అడుగు. ఇది పోర్ట్ ఏరియా, నా వాళ్ళు బ్రతుకుతున్న ఏరియా. ఇదే నేలపై ఏళ్ల తరబడి గంజికేడ్చాం, గుడ్డకేడ్చాం, కడుపు మారితే కన్నీళ్లు మృంగి బతికాం. ఆ కన్నీళ్ళు ఇప్పుడు మండాయి. ఎవడైనా అడ్డొస్తే మాడిపోతాడు. వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడని అధికారం కోసం ఎగబడితే ఆ నా ఏరియాలో ఇంకెవ్వరూ అడుగు పెట్టకూడదు.
Hi, Akka, how are you? I'm a big fan of Ram Charan.
I'm good. <laughs> Oh, so sweet. You're very sweet. Come sit. Okay, tell me, can I get you some cake?
Why, Akka, why you do this? My body or your body does not need this drug. Why don't you use some seasonal fruits or dates instead?
Very smart thought. Thank you for making me realize. Okay, eat dates at least. Is it better than cake?
Yeah.
Really?
Really?
Sugar is a
Drug.
Exactly. So please cut it out from your diet as much as possible. This Friday Fitness Challenge is to avoid as much sugar as possible from your diet. Now, if you're diabetic, then the whole thing is different. Consult your doctor first.
UKG నుంచి ఆయన నటించడం ప్రారంభించాడు. ఆయనలో నటన నైపుణ్యాన్ని గమనించిన తల్లిదండ్రులు చదువుకోమనే కాకుండా నటించమని కూడా ప్రోత్సహిస్తూ ఆయన నెమ్మదిగా టీవీ సీరియల్స్ వైపు కూడా అవకాశాలు అందిపుచ్చుకున్నాడు. ఖమ్మం నగరానికి చెందిన డివై చౌదరి మన స్టూడియో అని హైదరాబాద్లో మంచి టీవీ సీరియల్స్ నిర్మాత, దర్శకుడు ఆయన ఆయన ఇచ్చిన అవకాశాలు అందిపుచ్చుకొని ఇప్పుడు ఏకంగా బిగ్ స్క్రీన్పై ప్రభాస్ సలార్లో, పుష్ప టూలో అల్లు అర్జున్తో నటించి తన సత్తా చాటుకున్నాడు మోక్షజ్ఞ. తన సత్తా చాటుకున్నాడు మోక్షజ్ఞ. మోక్షజ్ఞ బాలనటుడిగా ప్రస్థానం ప్రారంభించి ఉన్నత స్థాయికి ఎదిగి రేపటి రోజున సూపర్ స్టార్గా ఎదగాలని కూడా షాడో టీం కోరుకుంటా ఉంది.
షాడో టీవీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్
ఎవర్రా నువ్వు? చీమరా పౌరుషము, పేగులు తీత్తా, నీ తోలు తీసి చెప్పులు కుట్టించుకుంటా, నిన్ను పండబెట్టి పీకా కోసి కొడుగ్గా మంచి పూసాలు ఎక్కున్నావు, గాడితే చెంబైపోతావు.
సూపర్, బాయ్ అయిపోయా.
Thanks.